హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పే ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి సోషల్ మీడియాస్లో షేర్ చేయాల్సిందిగా కోరుతాను. సభ సక్సెస్ చేయాలి. ఓరుగల్లులో లక్షలాది మందితో బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఏప్రిల్ 27న హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో బహిరంగ సభ అన్నట్టుగా. సో ఏదైతే సభ సక్సెస్ చేయాలన్నట్టుగా ఓరుగల్లులో సిల్వర్ జూబ్లీ వేడుకల గురించి ముస్తాబైతా ఉంది. సో ప్రజలందరూ దీన్ని సక్సెస్ చేయాలి, వేలాదిగా లక్షలాదిగా తరలి రావాలన్నట్టుగా ఇక్కడ సభ పిలుపులు ఇవ్వడం జరుగుతోంది. నాడు నేడు రోజు రోజుకు ఎండలు తీవ్రం అవుతున్నాయి. దీంతో వాగులు నదులు ఎడారిని తలపిస్తున్నాయి. మండలంలోని పివి నగర్ సమీపంలోని మానేరు నదిపై ఉన్న చెక్ డ్యాం వద్ద నీరు జనవరి నెల ప్రారంభంలో నిండు కుండలా ఉండగా నేడు చుక్క నీరు లేక వెలవెలబోతోంది. ఈ దృశ్యాలు ఎండ తీవ్రతకు అద్దం పడుతున్నాయి. సో మనం చూడొచ్చు, ఈనాడు జనవరిలో ఎట్లుంటే ఇప్పుడు మార్చ్లో ఇట్లా అయిపోయింది. సో ప్రజలారా, నీటిని మనం కాపాడుకోవాలి. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి నీటిని కూడా వృధా చేయకుండా అండర్ గ్రౌండ్ వాటర్ని మనం సేవ్ చేసుకునే విధంగా ఆలోచించుకోవాలి. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈనాడు ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తే తాగునీరు కూడా చాలా ఇబ్బందికరం కలిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తగిన చర్యలు తీసుకొని నీటిని ఏ విధంగా మనం స్టోరేజ్ చేసుకోవాలి. సో వర్షాకాలంలో ఇంకుడు గుంతలను ప్రతి ఇంట్లో ఈనాడు కన్స్ట్రక్షన్కి పర్మిషన్ ఇచ్చేటటువంటి కానీ ప్రతి ఇంట్లలో కూడా ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసుకునే విధంగా ఉంటే భూగర్భ జలాలను మనం డెవలప్మెంట్ చేసుకునేటటువంటి ఆస్కారం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాను. సో ఇక్కడ మనం చూడొచ్చు, సొసైటీ పెద్దలే కబ్జాకోర్లు. SR mutual aided cooperative housing సొసైటీలో అక్రమాలు, సభ్యుల ప్లాట్లు కాజేసేందుకు కుట్ర, ఓనర్కు తెలియకుండానే విక్రయం, కమిటీపై పోలీసులు సహకార శాఖకు ఫిర్యాదు. కమిటీపై పోలీసులు సహకార శాఖకు ఫిర్యాదు. సొసైటీ సభ్యుల నిర్ణయం మేరకు కొత్త కమిటీ ఏర్పాటు. ఏప్రిల్ 20న సర్వసభ్య సమావేశం. చూడొచ్చు, సొసైటీ సభ్యులే దొంగల్లాగా మారి దాన్ని కబ్జాలు చేసుకుంటారు. సో ఈ విధమైనటువంటి మోసాలకు పాల్పడుతుంటారు కొంతమంది కబ్జాదారులు. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి, ఎవరి జాగాలను వాళ్ళకి సెక్యూర్గా పెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. వార్త చూద్దాం. సొసైటీ సభ్యులకు అండగా ఉండాల్సిన కమిటీ పెద్దలే కబ్జాకోర్ల అవతారం ఎత్తారు. సభ్యుల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని వారి పేరున ఉన్న ప్లాటును కాజేసేందుకు స్కెచ్ వేశారు. డెవలప్మెంట్ పేరుతో కొందరి నుంచి జీపీఏ తీసుకొని ఓనర్కు తెలియకుండానే అడ్డగోలుగా అమ్మకాలు చేశారు. ఈ తతంగం అంతా టీఎంసీ WGL DCO document ఏదైతే 2019/141 26 9వ నెల 2019న రిజిస్టర్ అయిన SR mutual aided cooperative housing society limited కోమటిపల్లిలో చోటు చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న మిగతా సభ్యులు అప్రమత్తమయ్యారు. సొసైటీ అధ్యక్షుడు, కార్యదర్శితో పాటు కమిటీ సభ్యుడిపై పోలీసులకు సహకార శాఖకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ముగ్గురిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. సొసైటీ సభ్యులంతా అత్యవసర సమావేశం నిర్వహించి తాత్కాలికంగా కొత్త కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా పోలాడి రంగారావు, ప్రధాన కార్యదర్శిగా వేముల అనంతరెడ్డి, ఉపాధ్యక్షుడిగా జి సంజీవయ్య నియమితులయ్యారు. వీరి సమక్షంలో ఏప్రిల్ 20న 10:30 పోతూరి ప్రతాప్ రెడ్డి ఇంటి నెంబర్ 1-7-492 రెవెన్యూ కాలనీ సుబేదారిలో సొసైటీ సర్వసభ్య సమావేశం నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. మొత్తం 75 మంది సభ్యుల సలహాలు సూచనలతో ముందుకు సాగేందుకు ప్రణాళిక రూపొందించారు. ఏదైతే ఈ లంగాలు ఉన్నారో వీళ్ళని అరెస్ట్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఈ విధమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడడం, ఎందుకంటే వాళ్ళందరికీ అండగా నిలవాల్సినటువంటి కమిటీ సభ్యులే ఈనాడు కబ్జా చేయడానికి ముందుకు వచ్చిరంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు వాళ్ళ సొంత ఆస్తులు కబ్జా చేస్తారని అనుకుంటారా? వాళ్ళ సొంత ఆస్తులు నిరుపేదోడు కబ్జా చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఈనాడు కమిటీలు ఉన్నటువంటి సభ్యులకి ఇట్లా చేస్తే సార్ సిగ్గుచేటుగా భావించుకో. ఏమన్నా ఉన్నా మీ జాలు కబ్జాలు చేసి ఊరుకుంటారా? సో ఖచ్చితంగా పోలీసులు దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా మరి న్యాయస్థానంలో కూడా వీళ్ళందరికీ న్యాయం జరగాలి, ప్రజలందరికీ ఆ కాలనీలో ఉండేటటువంటి వాళ్ళందరికీ న్యాయం జరగాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, సివిల్ మ్యాటర్లో సిఐ ప్రజాపాలనలో బాధితులపైనే ఆ కేసులు, మహిళ అని కూడా చూడకుండా వేధింపులు, రౌడీ షీట్ తెరుస్తామంటూ బెదిరింపులు, కోర్టు ఆదేశాలు బుట్టదాఖలు, కాపాడాలంటూ 100కు డయల్ చేస్తే ఉల్టా కేసులు పెట్టిన పోలీసులు. ఈ పోలీసు వాళ్ళు కూడా గిట్ల తయారయ్యారు మొత్తము. ప్రజాపాలనలో బాధితులపైన కేసులు, సివిల్ మ్యాటర్లో సిఐ అంటూ ఇక్కడ వివరణ మనం చూడొచ్చు. ఈ సిఐ ఎవరు ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుంటే బాగుంటుంది. సివిల్ మ్యాటర్లో సిఐ ఎందుకు ఇన్వాల్వ్ అవుతాడు? చేసే డ్యూటీ చక్కగా నువ్వు చేసుకుంటే అయిపోతుంది, సివిల్ మ్యాటర్లో నీకు అవసరమే లేదు. ఒకే దేశం ఒకే ఎన్నిక, అదే బీజేపీ దృష్టికోణం, ఆ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ అన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒకే దేశం ఒకే ఎన్నిక అన్నట్టుగా. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.